నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ లో వాట్సప్ వాడేవారు చాలా జాగ్రత్త. ఎందుకంటే గాని ఇటీవల మోసాలు పెరుగుతూ ఉన్నాయి. అలాగే దీనికి సంబంధించి వివరాల్లోకి వెళితే, వేసవికాలం సెలవులు ఉన్న నేపథ్యంలో వాటర్ పార్కులకు మరియు విహారయాత్రలకు కువైట్ కుటుంబాలు సిద్ధమవుతూ ఉన్న తరుణంలో ఆసక్తి గల పర్యాటకులు లక్ష్యం చేసుకుని ఆన్లైన్ మోసాలు పెరగడం పైన అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. అధికారిక వెబ్సైట్లు మరియు ఛానళ్లు పోలిక ఉండే మోసపూరిత వెబ్సైట్లు మరియు సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా వాటర్ పార్కు టికెట్ల కోసం నకిలీ డిస్కౌంట్లు మరియు ప్రత్యేక ఆఫర్లను ప్రచారం చేయడం ద్వారా మోసగాళ్లు కాలానుగుణంగా డిమాండ్ను సద్వినియోగం చేసుకుంటూ ఉన్నారు. ఈ స్కామర్లు తరచుగా 5 టికెట్లు కొనండి, 2 టికెట్లు ఉచితం లేదా కుటుంబాలకు తగ్గింపు ధర వంటి ఆకర్షణమైన డీల్ను ప్రకటిస్తారు. బాధితుల యొక్క ఆఫర్లు చూసి వాళ్ళైతే వెంటనే ఈ యొక్క టికెట్లు కొనాలని చెప్పేసి ఆకర్షితులవుతూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు ఆన్లైన్ ద్వారా డబ్బు పే చేసిన తర్వాత వాళ్ళ యొక్క అకౌంట్లు ఖాళీ అయిపోతూ ఉన్నాయి. అలాగే నకిలీ టికెట్లు వాళ్ళ యొక్క వాట్సాప్కు అందుతూ ఉన్నాయని చెప్పేసి దీంతో సైబర్ నేరాలు పెరిగిపోతూ ఉన్నాయి. తాజాగా ఒక కువైటీ పౌరుడు సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ఎక్స్లో మనం చూసుకుంటే తన యొక్క అనుభవాన్ని పంచుకున్నారు. వాట్సాప్ ద్వారా ఒక వ్యక్తి ప్రకటన ద్వారా తన యొక్క పిల్లలకు టికెట్లు కొనుగోలు చేసిన తర్వాత తాను 200 దినార్లు మోసపోయానని చెప్పి వెల్లడించారు. అనాధికారిక వనరులను నివారించాలని, టికెట్ బుకింగ్ల కోసం ధృవీకరించబడిన ప్లాట్ఫామ్ల ద్వారా మాత్రమే ఉపయోగించాలని ఆయన కోరడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఆఫర్లు ఇస్తూ ఉన్నామని చెప్పేసి రకరకాల మెసేజ్లు వాట్సాప్ ద్వారా, మామూలు మెసేజ్ల ద్వారా మీ యొక్క మొబైల్స్కు వస్తూ ఉన్నాయి. ఆఫర్లు ఉన్నాయని చెప్పేసి దాని మీద నొక్కితే కానీ మీకు బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్కి అయితే మీ యొక్క డబ్బులు మొత్తం ఖాళీ అయిపోతూ ఉంది. అలాగే మీ యొక్క వ్యక్తిగత సమాచారం కూడా స్కామర్ల చేతుల్లోకి వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విషయాన్ని గమనించగలరని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.